మండల కేంద్రంలోని రైతులు, ముఖ్యంగా కార్యకర్తలు, మరి గతంలో kcr ఉన్నప్పుడు రుణమాఫీ చేస్తానని ఉప ఎలక్షన్లో మరి మాట ఇచ్చింది హరీష్ రావు గారు. మరి అదే హరీష్ రావు గారు, నువ్వు దమ్ముంటే రెండు లక్షల రుణమాఫీ చేసి చూపి, నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పిండు. మరి నేడు మన రేవంత్ రెడ్డి గారు ఏడు వేల కోట్ల రూపాయలతో రైతులకు ముందుగా యాభై వేల నుంచి లక్ష రూపాయల లోపు ఈరోజు సాయంత్రం కల్లా పడిపోతున్నాయి. మరి అది కొద్ది రోజుల్లోనే, వారం రోజుల్లోనే రెండు లక్షల రుణమాఫీ కూడా చేస్తాడు. ఈరోజు రాష్ట్రంలో మన రాహుల్ గాంధీ గారు వచ్చి మాట ఇచ్చిన రోజులు, సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారము ఈరోజు రైతులు పండుగ చేసుకుంటున్నారు. మరి నేటి ఈ కార్యక్రమానికి అప్పుడు గతంలో ఉన్న kcr దొంగ మాటలు చెప్పి తప్పించుకున్నాడు. మరి మన రేవంత్ రెడ్డి గారు రైతుల కోసం ఎంత ఇబ్బంది అయినా సరే నేను పదిహేను తారీఖు లోపల, ఆగస్టు పదిహేను తారీఖు లోపల రుణమాఫీ చేసి తీరుతానని చెప్పి ఈరోజు మాట విన్నాడు. మరి రైతులు ఎంతో ఘనశాతం పలకానికి ఈరోజు ఎదురు చూస్తున్నారని మరి ఈ సందర్భంగా మేము కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి మరి రాహుల్ గాంధీ గారు కానీ సోనియా గాంధీ గారు కానీ రుణపడి ఉన్నాం. మా telangana ఇచ్చినందుకు మా తల్లికి ఇంకోసారి కూడా మేము అవకాశం ఇస్తే, దేవుని పుణ్యాన మాకు అవకాశం వస్తే మళ్ళీ ఆమె ప్రధానమంత్రి రాహుల్ గాంధీ చూడాలని కోరుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.